Rythu భరోసా డబ్బులు విడుదల చేసిన ప్రభుత్వం డిస్ట్రిక్ట్స్ వైజ్ సంబంధించి ఎలక్షన్ కోడ్ అమల్లోకి అయితే ఉండడం జరిగింది. Rythu భరోసా డబ్బులు అనేవి విడుదల చేసే సమయాన ఎలక్షన్ కోడ్ అనేది అయితే అడ్డు రావడమే జరిగిందన్నమాట. ఎన్నికలు ఉన్న నేపథ్యంలో డిసెంబర్లో చూసుకున్నట్టయితే యాసంగి సీజన్ సంబంధించి తెలంగాణలో యాసంగి ప్రకృతి వాతావరణం వచ్చేసి మొదలవడంతో వ్యవసాయ కార్యక్రమంలో పాలు ఈ యొక్క వేగంగా తిరిగి ప్రారంభమయ్యాయి. వానాకాలం పంటలు కోతకు రావడంతో రైతులు తిరిగి సాగు పనుల్లో నిమగ్నమయ్యారు. అయితే ఈ యొక్క నిమగ్నమయ్యారు. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం అందించే Rythu భరోసా నిధులపై ఈ యొక్క మనకు సర్పంచ్, డిప్యూటీ ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అందించే Rythu భరోసా అనేది అయితే ఆలస్యంగా వచ్చేసి నిధులపై కూడా నూతన సమాచారం వెలువడింది. యాసంగి సీజన్ సంబంధించిన భరోసా నిధులను విడుదల విధానంపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకొని ఉన్నట్లు కనిపిస్తుందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అయితే అమల్లోకి అయితే రావడమే జరిగింది. సో ఇప్పుడు మీకు స్కీమ్ వచ్చేసి కూడా చూపెడతాను అన్నమాట. ఇది అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా మనకి ఈ యొక్క Rythu భరోసా నిధులకు సంబంధించి ఈ యొక్క జనవరిలో నిధులు విడుదల అయిపోతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో రైతులందరికీ ఈ యొక్క ఇంటి విషయాన్ని ప్రతి ఒక్కరైతే తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో అందరూ కూడా tg information ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. పంచాయతీ ఎన్నికల షెడ్యూల్తో టీజీలో మోడల్ కోడ్ అమల్లోకి అయితే కండక్ట్ ఆఫ్ అమల్లోకి అయితే వచ్చింది. రాజకీయ పార్టీలు, నేతలు, అభ్యర్థులు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇది వర్తిస్తుందన్నమాట. అలాగే ఈ యొక్క చూసుకున్నట్టయితే ఎన్నికలు ఉన్న నేపథ్యంలో Rythu భరోసా ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క స్కీమ్ వచ్చేసి కూడా అమలు కాబోదు. అలాగే Rythu భరోసా నిధులకు సంబంధించి కూడా నిధులు అనేవి విడుదల అవ్వవు అన్నమాట. సో ఈ యొక్క ఇంటి విషయాన్ని వచ్చేసి రైతులు గమనించాలి. ఇక్కడ ప్రతి ఒక్కరైతే సహకరించాలన్నమాట. Rythu భరోసా నిధులకు సంబంధించి ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఎన్నికలు ఈ యొక్క ఉన్న సందర్భంలో నిధులు అనేవి అయితే విడుదల కావన్నమాట ఎట్టి పరిస్థితుల్లో కూడా. సో జనవరిలో చూసుకున్నట్టయితే నిధులు విడుదల అవుతాయి. ఈ యొక్క ఇంటి విషయాన్ని వచ్చేసి ప్రతి ఒక్కరైతే రైతు సోదరులందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేయగలరన్నమాట. మీ తోటి రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి మీ యొక్క వాట్సాప్ గ్రూపులలో. సో మనకు డిస్టిక్ వైజ్ చూసుకున్నట్టయితే ఈసారి కూడా నిధులు విడుదల చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. గత యాసంగి సీజన్ సంబంధించి కానివ్వచ్చు, వానాకాలం సీజన్ సంబంధించి కానివ్వచ్చు, ఎలా మనకు జిల్లాల వారి నిధులు విడుదల చేసిర్రో ఆ పారాగ్రాఫ్ లాంటి సమాచారాన్ని కూడా మీకు అందరి కంటే ముందుగా తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే ఏ జిల్లాలో ఎంత శాతం నిధులు విడుదల అయ్యే అవకాశం అనేది ఉంది, అలాగే నిధులు విడుదల అయిన తర్వాత పారాగ్రాఫ్కి సంబంధించి కూడా మీ అందరి ముందైతే ఈ యొక్క షో చేయడం జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరికైతే చూపించడం అయితే జరుగుతుంది. సో తద్వారా మీ ద్వారా కూడా రైతు సోదరులందరికీ కూడా తెలియజేయగలరన్నమాట. రైతు సోదరులందరూ కూడా తప్పకుండా ఈ యొక్క విషయాన్ని గమనించి Rythu భరోసా నిధుల కోసం అయితే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్న కారణంగా Rythu భరోసా అనేది అయితే జనవరిలో నిధులు విడుదల అవుతాయి అన్నమాట. సో జమ అప్పుడే అవుతాయి.